అందరికీ నమస్కారం. నా పేరు కాంచనమాల. నా యూట్యూబ్ ఛానల్ పేరు Kanchanamala Kaja YouTube channel. First of all, thank you my dear all viewers and subscribers and all of my relatives also. మీరందరూ నా ఛానల్లో నా వీడియోలన్నీ చూస్తూను నన్ను చాలా ఎంకరేజ్ పరుస్తున్నందుకు చాలా చాలా thanks చెప్పుకుంటున్నాను. చాలా సంతోషంగా ఉంటుంది. ఎవరో ఏమో, మీరెవరో నేనెవరో కూడా తెలీదు కొంతమంది అట్లాగా కామెంట్లు పెడుతుంటే నాకు ఎంతో సంతోషంగా అనిపిస్తుంది. ఇది నా కోసమే నేను కాకుండా మీరందరూ కూడా చూస్తున్నారు నావి అన్న సంతోషం బాగా ఎక్కువ అవుతుంది రోజు రోజుకి నాకు. అందుకని మీకు చాలా చాలా ధన్యవాదాలు తెలియచేసుకుంటున్నాను. మీరందరూ చుట్టాల చిన్నవాళ్ళైతే ఆంటీ అన్న వాళ్ళు ఉన్నారు. ఇంత ఇలాగా అభిమానంతో అప్పుడప్పుడు కామెంట్లు పెడుతుంటే నాకు చెప్పలేనంత ఆనందంగా ఉండి ఈ మాటలన్నీ చెప్తున్నాను. ఎవరైనా చూస్తారు, బాగా అనిపిస్తే లైక్ చేయటం ఉంటుంది. కామెంట్ పెట్టడం అంటే అది టైం తీసుకుని అది ఇంట్రెస్ట్ తోటి శ్రద్ధగాను పెట్టటం కదా, అది చాలా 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 రేరు కామెంట్ పెట్టటం అన్నది. అందుకనే ఆనందాన్ని నేను తెలియచేసుకుంటున్నాను మీ అందరూ చూపిస్తున్న ఇంట్రెస్ట్కి. Okay, thank you once again to you all. ఇప్పుడు నేను ఈ నా గతంలో జ్ఞాపకాలు, ఫోటోలు అన్నీ తీసుకుని నా ఛానల్లో పెట్టుకుంటున్నాను అన్నాను కదా, అలాగే ఇవి మా ఫస్ట్ కలర్ ఫొటోస్ అనమాట. ఇవి చాలా స్పెషల్ అనమాట. నాకు చాలా చాలా ఇష్టం. అప్పటికి మా పెళ్ళయ్యి తొమ్మిదేళ్ళు అయింది. సెవెన్ నైన్టీన్ సెవెంటీ త్రీలో మా పెళ్ళయింది. ఇది నైన్టీన్ ఎయిటీ టూలోనమాట. మేము అప్పుడు ఆనందనగర్ కాలనీ, ఖైరతాబాదు, అది హైదరాబాదు మాది. మేము ఇప్పుడు అమెరికాలో ఉంటున్నాము. కొత్త వాళ్ళ కోసం చెప్తున్నాను. మొత్తం ఇక్కడ మేము సెటిల్ అయిపోయాము సిటిజన్స్గాను. ఇప్పుడు ఇదంతా ఖైరతాబాదులోను పద్ పంతొమ్మిది వందల ఎనభై రెండు ఏప్రిల్లోను ఖైరతాబాద్ ఆనందనగర్ కాలనీలో ఉన్నాము. అక్కడే మేము ఉన్నాము తొమ్మిదేళ్ళుండి. ఆ తర్వాత మేము ఇల్లు కట్టుకుని doctor S Rao Nagar near E C I L అక్కడ వచ్చేసామన్నమాట. మా వారు ఈసీఐఎల్లో జాబ్ చేస్తూ ఉండేవారు. అక్కడి నుంచి బస్సులో వచ్చేవారు అనమాట ఖైరతాబాద్లో ఉన్నప్పుడు. ఆ తర్వాత దగ్గరగాను ఈసీఐఎల్ కాలనీ అనమాట మాది. అక్కడ ఈసీఐఎల్ ఫ్యాక్టరీకి, కంపెనీకి దగ్గరగాను డాక్టర్ ఏసురావు నగర్ అది. ఇప్పుడు ఈ ఫోటోలు అయితే ఆనందనగర్లో తీయించుకున్నవి మా ఫస్ట్ కలర్ ఫోటోలు అనమాట. అందుకని చాలా ప్రీషియస్ మెమరీస్ అనమాట నాకు. ఇవన్నీ నాకే బాగా ఇంట్రెస్ట్, మా వారికైతే చాలా తక్కువ. ఇవన్నీ నేనే పోరుపెట్టి ఆఖరికి తీయించుకోవటం అయింది.
ఇక్కడైతే మాది టేబుల్ ఫ్యాన్ కూడా ఉంది. ఇవన్నీ ఎంత తీపి గుర్తులో అనుకోవాలి, ఎంత సింపుల్గాను అట్లాగా ఉండటం అయింది. ఓన్లీ టూ రూమ్స్ అనమాట. ఆనందనగర్ కాలనీలో టూ రూమ్స్. అప్పట్లో నూట పదో నూట ఇరవై రూపాయలు రెంట్ అంతే. పెద్ద పెద్ద రూములు. అంటే ఇంటి వాళ్ళు వాడుకుంటున్నారు. యాక్చువల్గా వాళ్ళకి వాళ్ళు అసలు ఇవ్వలేదు, మేము వెళ్ళి అడిగితే ఇచ్చారు. ఆ జయరాం తీశాడు, కొన్నేమో మేము తీసుకోవటం అయింది. చాలా ఆనందంగా ఉంటుందన్నమాట ఇప్పుడు ఇవన్నీ చూసుకుంటుంటే. ఈ ఫోటో చూసి మా చెల్ల ఏదో పేరు పెట్టింది కూడాను, ఏదో జీవన జ్యోతి సినిమాలో నువ్వు హీరోయిన్ లాగా ఉన్నావు అలా ఉంటుందంట. ఆ జీవన జ్యోతి ఏమో ఏమో తెలీదు, ఆ డైలాగులన్నీ గుర్తొస్తున్నాయి ఇప్పుడు. అప్పుడప్పుడు తీసుకుని నేను చూసుకుంటాను. ఇది కూడా నా ఒక్కదానికేనమాట ఇంట్రెస్ట్ అంతాను. ఇప్పుడు మా పిల్లలకి చూపించినా కూడాను వాళ్ళు ఏమీని చూడరు, చాలా తక్కువ. మా వారు కూడాను అంత పెద్ద ఇంట్రెస్ట్ ఉండదు. కేవలం నా ఇంట్రెస్ట్ తోటి ఇప్పుడు ఇవ ఇవన్నీ పెద్ద హాబీలుగా నేను ఏర్పరచుకుని ఆనందిస్తూ ఉంటానన్నమాట. ఇవి ఒక విధంగా చెప్పాలంటే లోన్లీనెస్ అంతని పోగొట్టేస్తాయన్నమాట. అయ్యో మనకి ఏమీ లేదు, ఎవరు ఇంట్రెస్ట్ చూపించట్లేదు అన్నది ఉండదు. ఎవరు మాట్లాడటానికి లేకపోయినా ఏమైనా ఇట్లాగా ఈ చక్కటి మంచి మంచి జ్ఞాపకాలతోటి ఇటువంటివన్నీ చూసుకుని గడిపేయచ్చని నా అభిప్రాయం. ఇప్పుడు మా అమ్మాయికైతే యాభై నడుస్తుంది, మా అబ్బాయికి నలభై ఆరు నడుస్తున్నాయి. ఎంత చిత్రంగా అనిపిస్తుందో మరి అప్పటి రోజులు తలుచుకుంటే.